దీన్ని ఈ పరమాన్నాన్ని ఇప్పుడు మనం ఇలా సిద్ధం అయిపోతుంది. మంచి ఇది కొంచెం వేడిగా ఉంది కాబట్టి కాజు పొడి వేసి కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ ఇలా మిక్స్ చేసేస్తే దాంట్లో సెట్ అయిపోతుంది అది. అయితే మొత్తం కట్ చేయ ఫస్ట్ నుంచి మళ్ళీ చెప్తా. ఇప్పుడు పొడి ఇప్పుడు మనకి ఇప్పుడు తేనెతో చేసిన పరమాన్నం ప్రసాదం సిద్ధం అయిపోయింది. ఇది దేవునికి చూపిస్తాం ఇప్పుడు.
రథసప్తమి కాబట్టి నేను ఏం చేశానంటే కింద ఏడు ఇవి జిల్లేడాకులు వేశాను. దాని మీద చిక్కుడుకాయతోని ఇలాగా మనం వ్రత వ్రతం చేసుకోవాలి, చిక్కుడుకాయ రథం చేసుకోవాలి. చిక్కుడుకాయ రథం చేసుకొని దాంట్లో సూర్యనారాయణ మూర్తిని పెట్టుకొని పూజ చేస్తారు. ఇక్కడ ఏంటంటే మాకు రథసప్తమి రోజు కూడా నోములు ఉంటాయి కాబట్టి నేను గౌరీదేవిని పెట్టుకున్నాను. గౌరీదేవిని పెట్టుకొని ఇలాగా పదమూడు చాక్లెట్స్ నోముకుంటున్నాము. అయితే ఏదైనా పదమూడు చాక్లెట్స్ అయినా కావచ్చు, పదమూడు బిస్కెట్లు అయినా, థర్టీన్ కిస్మిస్ పండ్లైనా, గ్రేప్స్ అయినా, ఏవైనా ఒక థర్టీన్ నెంబర్ ఉండాలి. కాబట్టి చాక్లెట్స్ ఇట్లాగా నోముకుంటాము. ఇవి నోముకొని ఇంటి వాళ్ళకే, ఇంట్లో ఉన్న వాళ్ళమే తినేస్తారు. అదేవిధంగా రెండు చిన్నపిల్లలు వస్తే వాళ్ళకు ఇవ్వచ్చు. మనం ఇక్కడ ఏంటంటే నేను చిక్కుడాకులో నైవేద్యం పర్వణం వండాను కదా, అది చిక్కుడాకులో పెట్టి నైవేద్యం దేవుడికి ఆరగింపు చూపించాను. ఈ విధంగా రథసప్తమి నోము చేసుకుంటారు. ఇది కోడళ్ళ పండుగ అని కూడా అంటారు. ఎందుకంటే ఆ అత్తగారు ఏం చేస్తారంటే కోడళ్ళని ఇంటికి పిలిచి కొత్త చీరలు పెడతారు కాబట్టి కోడళ్ళ పండుగ అని కూడా దీన్ని అంటారు. Thank you for watching my channel. So kindly watch and please subscribe my channel.